ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూన్ నెల ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనం. ఆలోచింపుము, దేవుడు యథార్థవంతుణ్ణి త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలవబెట్టడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో యెహోవా దేవుడుగా గల నరులు ధన్యులు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఈ లోకంలో మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రేమ కలిగిన వాడు, కనికరము కలిగిన వాడు, చూసే దేవుడు, వినే దేవుడు, మాట్లాడే దేవుడై ఉన్నాడు, సహాయము చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియులారా, మనం ఆరాధించే దేవునికి మన గురించి ఆలోచించటము తప్ప, మన యోగక్షేమాలు చూసుకోవటం తప్ప మరొక పని లేదండి. ఆయన మనల్ని